హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please take a moment and do subscribe my channel. ఆంధ్రప్రభతో గ్రామ వార్డు వాలంటీర్లు సచివాలయాల శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ గారు చెప్పిన విషయాలైతే చూద్దామండి. volunteer వ్యవస్థను రద్దు చేసే ఆలోచన ప్రభుత్వానికి లేదని శివప్రసాద్ స్పష్టం చేశారు. సాంకేతిక కారణాల వల్ల వారి గౌరవ వేతనాలు రెండు నెలల నుంచి బకాయిలు పడ్డాయని, వాటిని విడుదల చేయమని ఆర్థిక శాఖకు నివేదికలు కూడా పంపామన్నారు. త్వరలో జరిగే కేబినెట్ సమావేశంలో ఈ అంశం ఆమోదించే అవకాశం ఉందని చెప్పారు. వాలంటీర్లలో అత్యధికులు విద్యాధికులు కావడంతో వారిని మరింత ఉన్నత స్థానాల్లో తీసుకునేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కూడా ఇవ్వనుందని పేర్కొన్నారు. గౌరవవేతనం పెంపు తదితర అంశాలపై పరిశీలిస్తుందని తెలియజేశారు. వాలంటీర్ల వ్యవస్థను తొలగించమని, అలాగే బకాయి పడ్డ రెండు మూడు నెలల గౌరవవేతనాన్ని కూడా విడుదల చేస్తామని తెలియజేస్తున్నారండి. అలానే హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాలంటీర్స్కు వేరే ఉద్యోగ అవకాశాలు కూడా ఇప్పిస్తామని అయితే ఆయన తెలియజేశారు. పదివేల రూపాయలు పెంచే ఆలోచన కూడా పరిశీలనలో ఉందని అయితే ఆయన అయితే తెలియజేశారండి. జూలై నెలకు సంబంధించి వాలంటీర్ల బిల్ అయితే కొన్ని సచివాలయాల్లో ప్రొసీడ్ చేయడం అనేది జరగలేదండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఆగస్టుకు సంబంధించి బిల్ ప్రొసీడ్ చేయడానికి రేపు ఇరవై ఐదుతో అయితే ముగుస్తుంది. ఇంకా ఎవరికైనా బిల్ అనేది అప్లోడ్ చేయకపోతే మీ డీడీఓతో మాట్లాడి బిల్ని అయితే ప్రొసీడ్ చేయించుకోండి. మీకు బిల్ పెట్టారో లేదో నిధి యాప్లో చెక్ చేసుకోండి. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.